E V nine T V తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
కరీంనగర్ పట్టణంలో స్థానిక డిసిసి కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రెస్ మీట్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఎంటికలు లెక్క పెట్టే ప్రయత్నం వద్దని విజ్ఞప్తి చేస్తాను. విజ్ఞప్తి చేస్తున్నాం, అరే విజ్ఞప్తి చేస్తున్నాం అంటున్నా నేను.
ఏదో మీరు లేకుండా మేము రాస్తే మరి
మీరేం మీ ఇష్టం కానీ విజ్ఞప్తి చేస్తారు, మీరు రాత రాసుకోవాలి, నా విజ్ఞప్తి కూడా వినాలి కదా.
ఇంకా లెక్క పెట్టినా మేము
నే అదే సార్, నేను మేము దయచేసి మళ్ళీ కోరుతా ఉన్నాం, యావత్ పార్టీ ఉన్నటువంటి పరిస్థితుల్లో నాయకత్వ ఆదేశాల మేరకు, సూచనల మేరకు నామినేషన్ ఆ ఇష్యూకు సంబంధించి there is no discussion, no controversy అని చెప్పడం ఒకటి నెంబర్ వన్. నెంబర్ టూ, ఈరోజు స్థానికంగా అభ్యర్థులకు సంబంధించి
దయచేసి అల్లరి చేస్తే బయటకు వెళ్ళండి. ప్రెస్ కాన్ఫరెన్స్ డిస్టర్బ్ చేయకండి. అన్న వెళ్ళిపోతాడు.
వాళ్ళు కూర్చో పెద్దలు కూర్చోపోతే మేమేం చేస్తామమ్మా? పెద్దలు కూర్చోపోతే మేమేం చేయాలి? సరేలే బ్రదర్, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి కదా. సరేలే, పక్కన ఎవరైనా సోషల్ మీడియా బయట మహారాజ్ బయట నాకు కితనా బార్ బోల్తే
ప్రెస్ కాన్ఫరెన్స్ ఉన్నప్పుడు మీ వాళ్ళకు పది సార్లు.
చెప్ప పదిసార్లు చెప్పిన. నామినేషన్ తర్వాత చెప్పడం జరిగింది. మొదటి దశ ఓటింగ్ తర్వాత నరేంద్ర మోడీ గారికి వెన్నులో వణుకు పుడతా ఉంది, భయపడతా ఉన్నాడు. లేనట్టయితే పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ఏం చేసిందో చెప్పుకునేటువంటి పరిస్థితిలో లేడు. కానీ ఎలా ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి సంపద భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నేరుగా ముస్లింలకే పంచుతారని నిన్న చెప్పినాడు. మళ్ళా నిన్న ఆయన మాట్లాడుతూ దీనికి మూల కారణం ఎక్కడంటే కాంగ్రెస్ పార్టీ పాంచ్ న్యాయ్ పేరు మీద జరిపినప్పుడు, పాంచ్ న్యాయ్ పేరు మీద కార్యక్రమం తీసుకున్నప్పుడు అందులో దేశవ్యాప్తంగా కులగణన సర్వే చేస్తా అని చెప్పింది. అది భారతీయ జనతా పార్టీకి రుచిస్తలేదు, సంఘ పరివారం రుచిస్తలేదు. దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి కులగణన జరిగితే వాళ్ళకు న్యాయం జరుగుతుంది అనేటువంటి భయం పట్టుకుని ఈరోజు మళ్ళీ నరేంద్ర మోడీ గారు మీ ఇల్లు గుంజుకుంటారు, మీ బంగారం గుంజుకుంటారు, మీ సంపద గుంజుకుంటారు. ఒక ప్రధానమంత్రి స్థాయిలో దేశానికి, అన్ని వర్గాలకు, దేశం మొత్తం జనాభాకు నాయకత్వం వహించాల్సినటువంటి వ్యక్తి.